ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ద్వితీయ స్కందము ముప్పై రెండు భాగవత దశ లక్షణములు శ్లోకము రెండు వందల యాభై ఏడు నుండి రెండు వందల అరవై ఆరు. భావము: ఓ పరీక్షిత్ మహారాజా, నువ్వు నన్ను ఎలా అడిగావో అదేవిధంగా పూర్వం నారద మహర్షి తన తండ్రి బ్రహ్మదేవుని అడిగాడు. అంతట చతుర్ముఖ బ్రహ్మ తనకు విష్ణుమూర్తి దయతలచి తెలియజేసిన లోక కళ్యాణకరమైన నాలుగు శ్లోకాల రూపంలో పది లక్షణాలు కలిగిన భాగవతాన్ని నారదునికి చెప్పాడు. ఒకనాడు సరస్వతి తీరంలో పరమ హరిభక్తుడు, గొప్ప ఆత్మజ్ఞాని, బహుళ తేజశ్శాలి అయిన వేదవ్యాసునికి ఆ నారద మహర్షి తెలియచెప్పాడు. ఆ వ్యాసులవారు నాకు చెప్పారు, నేను నీకు చెప్తాను, శ్రద్ధగా విను అని శుకబ్రహ్మ పరీక్షిత్తునకు తెలిపి ఇంకా ఇలా చెప్పసాగాడు. పరీక్షిత్తు, విష్ణుమాయ గురించే కాకుండా విరాట్ పురుషుని నుండి ఈ లోకాలు అన్నీ ఎలా సృష్టింపబడ్డాయి మొదలైన ప్రశ్నలు అడిగావు కదా, వాటన్నిటికీ సమాధానంగా శ్రీమద్భాగవతమును చెప్తాను, శ్రద్ధగా విను. దశ లక్షణాలు చెప్తూ నాలుగు శ్లోకాల రూపంలో సంగ్రహంగా ఉంటుంది. ఆ దశ లక్షణాలు ఏవంటే, ఒకటి సర్గము, రెండు విసర్గము, మూడు స్థానము లేదా స్థితి, నాలుగు పోషణము లేదా వృద్ధి, ఐదు ఊతులు, ఆరు మన్వంతరములు, ఏడు ఈశాను చరితంబులు, ఎనిమిది నిరోధము, తొమ్మిది ముక్తి మరియు పది ఆశ్రయము. ఓ పరీక్షిత్ మహారాజా, మహత్తు, అహంకారము, పంచతన్మాత్రలు అనిడి శబ్దము, స్పర్శము, రూపము, రుచి, వాసన ఐదు, పంచభూతములు అనిడి ఆకాశము, వాయువు, అగ్ని, నీరు, భూమి ఐదు, పంచేంద్రియములు అనిడి కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మము ఐదు, విరాట్ పురుషుని నుండి సృష్టింపబడుటను సర్గము అంటారు. ఓ భరతవంశ మహారాజా పరీక్షిత్తు, బ్రహ్మదేవుడు నారాయణుని నాభిపద్మ నుండి జనించి బహు విస్తారమైన ఈ చరాచర జగత్తు సమస్తమును క్రమముగా సృజించుటను విసర్గము అంటారు. ఓ రాజా పరీక్షిత్తు, లోకద్రోహులైన రాజులను సంహరించి లోకాలను సంరక్షించుటలోని ఆ వైకుంఠుని విజయాలను స్థానము అంటారు. ఈ స్థానము అనే విష్ణు మహిమ కల్పాది నుండి కల్పాంతాల వరకు సాగుతూనే ఉంటుంది. రాజ్యంలోని ప్రజలను పోషిస్తుండే పరీక్షిత్ మహారాజా, ఇక పోషణ అంటే విశ్వేశ్వరుడు, శాశ్వతుడు, సాటిలేని శుభమూర్తి, పాపాలను హరించువాడు అయిన విష్ణు భగవానుడు తన భక్తులను ఉద్ధరించుట, పోషించుట, మరి జీవుల జన్మ జన్మలకైనా విడువని కర్మల వాసనలను ఊతులు అంటారు.